ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు మళ్ళీ విద్యార్థుల చుట్టూ తిరుగుతున్నాయి. విద్యార్థులని రెచ్చగొట్టే పరిస్థితి అయితే రెండు పార్టీల నుంచి కూడా కనిపిస్తుంది. అటు అధికార కాంగ్రెస్ పార్టీ, ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా విద్యార్థుల్ని రెచ్చగొట్టే కార్యక్రమానికైతే ఒక్క శ్రీకారం చుట్టాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మెగా డిఎస్సి చెప్పినట్లుగా మెగా డిఎస్సి నిర్వహించటం లేదు. ఇప్పుడు తాత్కాలికంగా కొన్నిటికే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ని వాయిదా వేయాలి అంటూ కొంతమంది విద్యార్థులైతే బీఆర్ఎస్ మద్దతు విద్యార్థులు ఇప్పుడు ఓయూలో దీక్షలు చేయటం అయితే హైలైట్గా నిలిచింది. అయితే దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్రంగా స్పందించారు. విద్యార్థుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాన్ని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు విడనాడాలి. వీళ్ళు ఇద్దరూ కూడా బీఆర్ఎస్ ఎప్పుడైతే బలహీనపడిందో అప్పుడల్లా విద్యార్థుల్ని రెచ్చగొట్టే కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుడుతున్నారు. అదే ప్రయోగాన్ని ఇప్పుడు కూడా చేస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ని వాయిదా వేయటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కోచింగ్ సెంటర్లకే అంటే నెల రోజుల పాటు వాయిదా వేస్తే కేవలం కోచింగ్ సెంటర్ల మాఫియాకే ఇది ఒక లబ్ధి చేకూరుతుంది తప్ప ఇది రాజకీయంగా కానీ ఎవరికి కూడా అంటే రాజకీయంగా లబ్ధి పొందడానికి బీఆర్ఎస్ చేస్తున్న ఒక కుట్ర అనేది అయితే రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రభుత్వం విద్యార్థులకి ఇచ్చిన మాట ప్రకారం కూడా డిఎస్సి నిర్వహణ చేస్తుంది అనేది అయితే కాంగ్రెస్ వాదన అయితే కాంగ్రెస్ ప్రభుత్వ వాదనగా ఉంటే, ఇది మెగా డిఎస్సి కాకుండా అంటే మొదటి క్యాబినెట్లోనే 25,000 పోస్టుల్ని భర్తీ చేస్తామని మెగా డిఎస్సి నిర్వహిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అట్లా కాకుండా కేవలం కొన్ని పోస్టులకే పరిమితం చేస్తూ డిఎస్సిని నిర్వహించటం అనేది అయితే దారుణం అనేది అయితే ఇటు కేటీఆర్ తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు రెండు పార్టీల మధ్య రాజకీయం అయితే విద్యార్థుల చుట్టూయే తిరుగుతుంది. విద్యార్థులని ఎవరు రెచ్చగొడుతున్నారు అంటే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో మళ్ళీ విద్యార్థులను రెచ్చగొట్టి ఓయూ వేదికగా చిచ్చు రగిల్చాలనేది అయితే చూస్తుంది అనేది అయితే రేవంత్ రెడ్డి ఒక ఆరోపణగా ఉంది. అదే అయితే అక్కడ రేవంత్ రెడ్డి ఒక సవాల్ కూడా విసిరారు. అవసరమైతే వాళ్ళ డిమాండే కరెక్ట్ అయితే కేటీఆర్, హరీష్ రావు ఇద్దరూ కూడా ఆ అమరణ నిరాహార దీక్షకి కూర్చోవచ్చు కదా, దానికి వాళ్ళకి విద్యార్థుల మద్దతుగా అమాయకమైన విద్యార్థులను బలి చేయటం ఎందుకు అనేది అయితే రేవంత్ రెడ్డి చేస్తున్న వాదన. ఏదేమైనా సరే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆ తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య అయితే ఒక విమర్శలు ప్రతి విమర్శలు ఒకవైపు సాగుతుండగానే ఇటు ఎమ్మెల్యేల ఆకర్ష్ వికర్ష్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మళ్ళీ విద్యార్థుల వేదికగా అంటే ఉద్యోగాల పేరిట మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తామని చెప్పి విద్యార్థుల్ని ఆకర్షించి పరిపాలనలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులని మోసం చేస్తుంది అని విమర్శించడం ద్వారా బీఆర్ఎస్ అయితే మళ్ళీ ఓయూ వేదికగా విద్యార్థి సంఘాలను ఏకం చేసే పరిస్థితి అయితే కల్పిస్తుంది. దీన్ని ఏ విధంగా ఉన్నా సరే ఇప్పుడు రాజకీయాలు అయితే విద్యార్థుల చుట్టూ ఏ తిరుగుతున్నాయని అయితే చెప్పొచ్చు.